ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మరొక కొత్త వాస్తు విషయం తెలుసుకుందాం. సో ఈరోజు వాస్తులో వాయువ్య ఖండం అంటే ఏంటి? సో చాలా వరకు అయితే మనం వాస్తులో ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. సో ఇది కంప్లీట్గా డిఫరెంట్ ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్లో మనకు వీటికి సంబంధించిన వాస్తులో మనకి ఈ పాయింట్స్ ఉంటాయన్నమాట. వాయువ్య ఖండం అంటే సింపుల్గా మన మొత్తం స్థలంలో అసలు మనం ఇల్లు ఎటువైపుకి జరిపి కడుతున్నాం. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో చూడండి, మనకు రోడ్ ఫేసింగ్ ఒకవేళ దక్షిణం ఉండి లేదంటే తూర్పు ఉండి దక్షిణం ఎక్కువ ఖాళీ పెట్టి కట్టడము, లేదంటే తూర్పు ఎక్కువ ఖాళీ పెట్టి కట్టడము, ఈ రెండు చేసినప్పుడు మీ ఇల్లు అనేది వాయువ్యానికి జరుగుతుంది. సో ఇక్కడ కొంత ఖాళీ స్థలం, ఇక్కడ కొంత ఖాళీ స్థలం, లేదంటే ఒక్కొక్క భాగం మొత్తం స్థలంలో డివైడ్ చేసి ఇలా పెట్టి కట్టడం వాయువ్య ఖండం అనబడుతుంది. ఇది 100% శాస్త్ర విరుద్ధం. వాయువ్యంలో ఆగ్నేయంలో ఎట్టి పరిస్థితుల్లో కట్టొద్దు అని శాస్త్రం చెప్పింది, గుర్తుపెట్టుకోండి.